ఏమో డైరెక్టరు, వీళ్ళు ఎక్కడ దొరికారు ఆర్టిస్టులు?
ఓకే.
మా ఊళ్ళో పొలం అమ్మి కోట్లు కోట్లు తెచ్చి పెట్టుబడి పెట్టానా ఇక్కడ.
చేస్తారు సార్, బాగా చేస్తారు.
ఏం చేస్తారో చేయించు.
అలా చూడండి సార్, చాలా బాగా చేస్తున్నారు.
అవునా? చేయమను.
చూడండి, సీన్ ఏంటంటే అన్న తమ్ముడు, అన్న కడుపు నొప్పి వస్తుంది, తమ్ముడు డాక్టర్ గారికి ఫోన్ చేయాలి. అది scene. Okay, take 1 2 3 action.
తమ్ముడు, 2 గంటల నుంచి ఒకటే కడుపులో నొప్పి.
అవునా? డాక్టర్ గారికి ఫోన్ చేయమంటావా?
వెంటనే ఫోన్ చేయి.
సరే చేస్తాను.
అమ్మా.
హలో.
హలో చెప్పండి.
డాక్టర్ గారు అన్న కడుపు నొప్పి అంట.
అలాగా?
కొంచెం త్వరగా వస్తారా?
అలాగే, వచ్చి చూస్తాను.
సరే డాక్టర్ గారు.
చేసావా?
చేశానన్నయ్య. వస్తా అన్నారు.
ఎవరికి కడుపులో నొప్పి?
అన్నకు డాక్టర్ గారు.
ఎప్పటి నుంచి?
చూడండి,
2 గంటల నుంచి.
2 గంటల నుంచి కడుపులో నొప్పా? ఏం తిన్నారు?
50 ఇడ్లీలు, 50 గారెలు. అంతే.
50 ఇడ్లీలు 50 గారెలా? మందులు రాసిస్తాను, తగ్గిపోతుంది.
కట్ కట్. ఏమిటయ్యా ఏమిటయ్యా ఇది? వారం రోజులు అన్నం తినని వాళ్ళగా నీరసంగా చేస్తారేంటి?